డిపార్ట్మెంటల్ పరీక్షలు రాసేందుకు నోటిఫికేషన్ విడుదల. రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులు, వివిధ విభాగాల్లో పనిచేసే సిబ్బందికి నిర్వహించే డిపార్ట్మెంటల్ టెస్టులకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ APPSC notification విడుదల చేసింది. పరీక్షలకు రాయాలనుకునే వారు సంబంధిత అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళి మార్చి 12 నుంచి ఏప్రిల్ 1వ తేదీ వరకు దరఖాస్తు నమోదు చేసుకోవాలని పేర్కొంది. పరీక్షలు ఎప్పుడు నిర్వహించే త్వరలో తేదీలు అయితే ప్రకటించనున్నారు. ఏపీపీఎస్సీ దరఖాస్తులను ఆన్లైన్లో దాఖలు చేయాల్సి ఉంటుంది. ఫీజు చెల్లించడానికి గడువు ఏప్రిల్ 1 అనేది ఇచ్చినారన్నమాట. అయితే ముఖ్యంగా పరీక్ష ఫీజుల వివరాలు: ఒక్కో పేపర్కి 500, దరఖాస్తుల ఫీజు 500 కలిపి ఒక పేపర్ మొత్తం ఫీజు 1000 రూపాయలు అవుతుంది. ఒకటి కంటే ఎక్కువ పేపర్లకు హాజరైనట్లయితే ప్రతి పేపర్కి 500 చొప్పున ప్రాసెసింగ్ ఫీజు కూడా చెల్లించాల్సి ఉంటుంది. పరీక్షా విధానం: లాంగ్వేజ్ సర్వే పరీక్షలు మినహా అన్ని పరీక్షలు ఆబ్జెక్టివ్ విధానంలో నిర్వహిస్తారు. అన్ని ఆబ్జెక్టివ్ పేపర్లు ఆన్లైన్ విధానంలో రాయాల్సి ఉంటుంది. ఆబ్జెక్టివ్ టైప్ పేపర్లను హాజరయ్యే అభ్యర్థులు మాక్ టెస్టులు కూడా రాసుకునే అవకాశాన్ని ఏపీపీఎస్సీ కల్పించింది. అభ్యర్థులు వెబ్సైట్లోకి వెళ్ళి మాక్ టెస్ట్ రాసుకోవచ్చు. సాంప్రదాయ పేపర్లో హాజరయ్యే అభ్యర్థులకు బ్లూ లేదా బ్లాక్ పెన్తో సమాధానం రాయడానికి బార్కోడ్ షీట్ జత చేసి జవాబు పుస్తకాలు అందిస్తారు. ఆన్లైన్ విధానంలో పరీక్ష సమయం 2 గంటలకు, అంటే 2 గంటలు కేటాయించారన్నమాట. ఇక ఇన్వెస్టర్లకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే ఆన్లైన్ విధానంలో పరీక్ష సమయం 2 గంటలు అయితే కేటాయించడం జరిగింది.
ఆహా, ఈ సినిమా.
కన్జర్వేషనల్ టైప్ పేపర్ల పరీక్ష వ్యవధి 3 గంటలు అయితే ఉంటుందన్నమాట. కన్వెన్షనల్ పేపర్లకు సంబంధించి ఉదయం, మధ్యాహ్నం 2 లిఫ్ట్లో పరీక్షలు అయితే ఉంటాయి. సో ఇది మనకు ఉద్యోగులకు సంబంధించి డిపార్ట్మెంటల్ పరీక్షలకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.